కులమతాలు గీచుకున్న గీతల జుచ్చి పంజరాన గట్టువడను నేను, నిఖిల లోకమెట్లు నిర్ణయించిన నాకు తరుగులేదు, విశ్వనరుడను నేను. పీడిత వర్గాల జ్వాలా స్ఫూర్తి, విశ్వమానవ సమానత్వం గురించి గర్జించిన కవి చక్రవర్తి పద్మభూషణ్ గుర్రం జాషువా 49వ వర్ధంతి సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రకాశం భవనంలో గుర్రం జాషువా కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఈ విగ్రహాన్ని జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, రాష్ట్ర మంత్రులు ఆదిమూలం సురేష్, మేరుగ నాగార్జునలతో కలిసి కలెక్టర్ దినేష్ కుమార్ ఆవిష్కరించారు. ముఖ్యమంత్రి జగన్ నేతృత్వంలో తమ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని మంత్రులు, జడ్పీ చైర్పర్సన్ చెప్పారు. దళితులు అభ్యున్నతి చెందినప్పుడే జాషువా ఆశయ సాధన సాధ్యమవుతుందని, అందుకోసం అనేక చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. జిల్లాలో దళిత బడుగు బలహీన వర్గాలకు ఉద్దేశించిన పథకాలు బాగా అమలు చేస్తున్నట్లు కలెక్టర్ దినేష్ కుమార్ పేర్కొన్నారు. కార్యక్రమంలో జాషువా సాంస్కృతిక సేవా సమితి అధ్యక్షుడు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ, కార్యదర్శి Enduri Ravikumar, Madiga corporation chairman Kommuri Kanakarao Madiga, LIDCAP chairman Kakumanu Rajasekhar, ప్రముఖ రచయిత విశ్రాంత అధ్యాపకులు పాటిబండ్ల ఆనందరావు మాస్టర్, జాషువా మనువరాలు యామిని, డివిఎంసి సభ్యులు, జాషువా విగ్రహ కమిటీ కార్యవర్గం, వివిధ దళిత, గిరిజన ప్రజా సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తదుపరి సాహిత్య రంగంలో విశేష కృషి చేసిన శ్రీరామ కవచం సాగర్, డాక్టర్ ఎజ్రా శాస్త్రి, డాక్టర్ నూకతోటి రవికుమార్, సింహాద్రి జ్యోతిర్మయులను ఘనంగా సత్కరించారు. గుణం లేనివాడు కులం గొడుగు పడతాడు, మానవత్వం లేనివాడు మతం ముసుగు వేస్తాడు, పసలేనివాడు ప్రాంతం ఊసెత్తుతాడు, జనులంతా ఒక కుటుంబం, జగమంతా ఒక నిలయం అని చాటిన ఆ మహనీయుడు విశ్వమానవుడు గుర్రం జాషువాకు వారధి టీవీ ఘనంగా నివాళులర్పిస్తుంది.
ఈ అధ్యక్ష స్థానం అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన
మధుర శ్రీనాథుడను బిరుదును గైకొన్నావా.
గుర్రం జాషువా సేవా సమితి వారి
కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణంలో బహుముఖ ప్రజ్ఞాశాలి, కవి కోకిల, భారతదేశం గర్వించదగ్గ మహనీయుడు, అట్టడుగు కులాల నుంచి వచ్చి తన చేవ్రాతతో తన మేధస్సుతో అనేక గ్రంథాలను భారతావనికి అందించినటువంటి ధీరోదాత్త మహర్షి అయినటువంటి గుర్రం జాషువా గారి యొక్క ప్రతిమను ఈరోజు ప్రభుత్వ పరంగా అన్వీల్ చేయటం అనేది మా అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నాం. రాష్ట్ర మంత్రిగా, ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా, నాతో పాటు మా సోదరులు మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు, జిల్లా మ్యాజిస్ట్రేట్ ఈ విగ్రహాన్ని ఇంత గొప్ప ఆలోచనతో వారి యొక్క నేర్పరితనంతో మొత్తం డబ్బులు వెచ్చించి బ్రహ్మాండం వంటి ప్రతిమను ఈరోజు ప్రజలకు అంకితం చేయడంలో భాగస్వామైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి, అట్లాగే మాదిగ కార్పొరేషన్ చైర్మన్ మా సోదరులు కనకారావు గారికి, అలాగే రాష్ట్ర లిడ్ క్యాప్ చైర్మన్ మా సోదరులు కాకుమాను రాజశేఖర్ గారికి, అమ్మ జిల్లా పరిషత్ ప్రథమ పౌరురాలు వెంకాయమ్మ గారికి, సోదరులు ఎంఆర్పిఎస్ ఉద్యమ నాయకులు మా సోదరుడు బ్రహ్మయ్య మాదిగ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇతర దళిత ఉద్యమకారులకు, దళిత ఉద్యమాలు అనేక కష్టాలతో నడుపుతూ మహనీయుని యొక్క జాషువా గారి విగ్రహం ఏర్పాటు చేయాలని ఎంతో కృతనిశ్చయంతో పనిచేసిన ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రతి దళిత నాయకునికి, దళిత ఉద్యమకారులకి ముందుగా జైభీములతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గొప్ప ఆలోచనతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డున ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఏర్పాటు చేసి 400 కోట్లకు పైగా వెచ్చించటం, మహనీయుని యొక్క ఆలోచన ప్రకారం, బాబు జగజ్జీవనరావు గారి యొక్క కాన్సెప్ట్ ప్రకారం ఈరోజు ఒక గొప్ప మా యొక్క జాతిలో ఆణిముత్యంగా ఉన్నటువంటి మహనీయుడు గుర్రం జాషువా గారి విగ్రహాన్ని కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యులుగా భావిస్తూ, రాబోయే రోజుల్లో ఇలాంటి విగ్రహాలు, ఇలాంటి స్ఫూర్తి ఊరు ఊరా వాడవాడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెట్టి రాబోయే తరాలకు ఇది ఒక దిక్సూచిగా ఉండే విధంగా చేయాలని, ఆ కోణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా అదే. పేద బడుగు బలహీన వర్గాల యొక్క స్థితిగతులు మార్చడానికి మహనీయుల యొక్క పోరాట పటిమతో పాటు మహనీయుల జ్ఞానంలోని ముఖ్యాంశాలు తీసుకొని పరిపాలన చేస్తున్న విషయాన్ని మర్చిపోవద్దని తెలియపరుస్తూ, జాతి యొక్క అప్లిఫ్ట్మెంట్, జాతి యొక్క ఔన్నత్యం, జాతి యొక్క గౌరవాన్ని ప్రతిబింబించే ఇలాంటి మహనీయులు ఒక ప్రక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారైతే, మరి యొక్క బాబు జగజ్జీవన్ రావు గారైతే, కవి కోకిల కవి మరి ఈరోజు భారతదేశ చారిత్రాత్మక ఘట్టాలలో అనేక ఘట్టాలను పొందుపరిచిన మహనీయుడైనటువంటి జాషువా గారి యొక్క ఆలోచనలు కూడా విరాజిల్లాలను కోరుకుంటూ, ఆయన రాసినటువంటి పిరదౌసి కానీ, ఆయన రాసిన గబ్బిళం కానీ, ఆయన రాసిన అనేకమైనటువంటి గొప్ప ఆలోచనలు ప్రజలకు అందే విధంగా, ప్రజలకు పొందుపరిచే విధంగా, తెలిసే విధంగా ప్రభుత్వాలు కూడా పనిచేయాలని తెలియపరుస్తూ, ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసిన జిల్లా యంత్రాంగంతో పాటు నా దళిత సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక మహత్తర ఘట్టం. నవయుగ కవి చక్రవర్తి, పద్మభూషణ్, సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, దళిత సాహిత్యాన్ని ముందుకు తీసుకుపోతూ దళితుల్లో చైతన్యవంతం చేసే దిశలో తన కళాన్ని అందుకొని ఒక ఈ యొక్క తెలుగు జాతిలో ఒక చిరస్థాయిగా ఒక స్థానాన్ని తనకంటూ పొందుపరుచుకున్నటువంటి శ్రీ గుర్రం జాషువా గారి కాంస్య విగ్రహావిష్కరణ ఈరోజు ప్రకాశం జిల్లా నడిబొడ్డున నిర్వహించుకోవడం, మరి ముఖ్యంగా గుర్రం జాషువా సాంస్కృతిక సాహిత్య కమిటీ వారు మరి ముందుండి దీన్ని ఎప్పటికప్పుడు ముందుకు తీసుకునే కార్యక్రమం చేసినందుకు వారికి, మరి ముఖ్యంగా జగనన్న ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వ పరంగా గుర్రం జాషువా గారి జయంత్యోత్సవాల్ని అధికారికంగా నిర్వహిస్తూ మరి ఈరోజు కలెక్టరేట్ కాంప్లెక్స్లో అధికారికంగా గుర్రం జాషువా గారి విగ్రహ మరియు ప్రతిష్ట జరపడం ఈ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల వారి ఆత్మ గౌరవాన్ని, ఆత్మస్థైర్యాన్ని వాళ్ళు నిలబెడుతూ వారిని తలెత్తుకునేలాగా ముఖ్యంగా సమాజంలో వారికి సముచిత స్థానం కల్పించే ప్రభుత్వం ఇది అని చెప్పి చాటి చెప్పే విధంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించుకోవడం, మరి ముఖ్యంగా మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ మేరుగ నాగార్జున గారు, అట్లాగే కార్పొరేషన్ చైర్మన్లు, మాది కార్పొరేషన్ చైర్మన్ మరి కనకరావు గారు, హిడ్ క్యాప్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ రాజశేఖర్ గారు, కాకుమాను రాజశేఖర్ గారు, అట్లాగే నాయకులు, ముఖ్యంగా దళిత జాతి నాయకులు, ఈ యొక్క గుర్రం జాషువా సాంస్కృతిక సాహిత్య అకాడమీ మరియు అధ్యక్షులు మరి సుబాటి బ్రహ్మయ్య గారు, అట్లాగే నాగేంద్ర గారు, మరి ఈ యొక్క కార్యక్రమంలో అధికారికంగా పాల్గొంటున్నటువంటి మా జిల్లా కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారికి, మా జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ గారు మా అమ్మ శ్రీమతి బుచ్చపల్లి వెంకయ్యమ్మ గారికి, మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి ప్రతి ఒక్క దళిత సంఘాల నాయకులకు, గుర్రం జాషువా గారి అభిమానులకు, మరి ప్రకాశం జిల్లా పౌరులందరికీ కూడా ఈ యొక్క శుభ సందర్భంగా వారికి స్వాగతం పలుకుతూ వారికి అభినందనలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం ముఖ్యంగా గుర్రం జాషువా గారి పేరిట గుంటూరు జిల్లా నడిబొడ్డున ఒక గుర్రం జాషువా గారి స్మారక చిహ్నంగా ఒక కన్వెన్షన్ హాల్ కూడా 202 కోట్ల రూపాయలతోటి ఏర్పాటు చేసి అది కూడా త్వరలో పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భం కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ మధ్య కాలంలో మరి మా మాది కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీ కనకరావు గారి అధ్యక్షతన నెల్లూరులో కూడా మరి పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ వారి ఆధ్వర్యంలో ఒక లైబ్రరీ, గుర్రం జాషువా గారి లైబ్రరీ కూడా దాన్ని రెనోవేషన్ చేస్తూ త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా మరి ప్రారంభించుకోవడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. అంటే ప్రధానంగా గత పాలకులు పూర్తిగా జాతి సంపద అనేటువంటి ఇలాంటి దళిత నాయకుల్ని పూర్తిగా విస్మరించి వారి గురించి ఆలోచించ చేయకుండా మా కులదైవమైనటువంటి మా యొక్క ఆరాధ్య దైవము అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ట కూడా వారి అది చేయడానికి మనసొప్పగా మీనమేషాలు లెక్క పెడితే కూడా ముళ్ళ పొదలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డున భావితరాలకు స్ఫూర్తిదాయకంగా ఆ 206 అడుగుల మరి యొక్క మహాప్రతిమను బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి మరి మహాప్రతిమను ఆవిష్కరింపజేయడం ద్వారా ఈరోజు రాష్ట్రమంతా కూడా మరి ఒక ఆత్మస్థైర్యంతో ఒక నూతన మరి ఒరవడికి నాంది పలుకుతూ మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది, మాకు అండగా ఉంది అని చెప్పి ధైర్యంతో, భరోసాతో, నమ్మకంతో జగనన్న వైపు మరి ఈరోజు చూస్తూ ఆయన నాయకత్వాన్ని బలపరిచే దిశలో రాబోయే రోజుల్లో కూడా ఆయనకు మరి ఖచ్చితంగా అత్యధిక మరి మద్దతు తెలుపుతూ ఆయన నాయకత్వాన్ని, ఆయన రాబోయే రోజుల్లో ఆయనను మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవడానికి సంసిద్ధంగా మరి ఉన్నటువంటి పరిస్థితితో మేము కూడా సిద్ధమని చెప్పి ఈరోజు రాష్ట్రమంతా ముక్త కంఠంతో చెప్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున మరి గుర్రం జాషువా గారి మరి జయంతి ఉత్సవాల్ని అధికారికంగా మరి జరుపుకునే విధంగా, ముఖ్యంగా సాహిత్య పురస్కారాలు కూడా అందించే విధంగా విద్యాశాఖ నుంచి మరి ముఖ్యంగా తెలుగు యూనివర్సిటీ, తెలుగు మరియు సాంస్కృతిక యూనివర్సిటీ నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రభుత్వం సుముఖంగా ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ చక్కటి సాయంకాల సమయంలో ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్క దళిత బిడ్డకు మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
గుర్రం జాషువా గారు పోయిట్స్ ఆఫ్ the millennials అంటారు. ఎందుకంటే ఆయన రాసిన బుక్స్ ఎస్పెషల్లీ ఈ కపిలము అండ్ ఫిర్దాయిసి ఇట్లాంటి లిటరేచర్సు ఆయన ఇచ్చిన స్ఫూర్తిదాయకము, ఆ వర్డ్స్ అన్నీ కూడా even it is relevant to the contemporary times అని it is been appreciated in all the big universities. So అట్లాంటి ఒక మహానుభావుడు, ఒక కవి చక్రవర్తి గురించిన ఒక స్టాచ్యూ ఈ కలెక్టరేట్ కాంప్లెక్స్లో, ప్రకాశం కలెక్టరేట్లో ఒంగోలులో ఇది ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి ఆశీస్సులతో మన మంత్రి వారు ఇద్దరు కూడా ఇక్కడ వచ్చేసి ఇది ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషము. ఇది దాదాపుగా ఒక 3 years 4 yearsగా పెండింగ్గా ఉంటున్న ఒక ప్రాజెక్టు ముందుకు తీసుకువచ్చి ఇక్కడ ఉంటున్న ముఖ్యంగా ఈ జోష్వా గారు శిష్యులు వాళ్ళు మంచి ఆశీస్సులు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంలో ఈ కార్యక్రమం తీసుకొని సక్సెస్ఫుల్గా ఇవాళ ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషము. ఆయన ఇచ్చిన స్ఫూర్తిదాయకంతో పాటు ఖచ్చితంగా మన యంగ్స్టర్స్ కూడా ఫాలో చేసేసి ఎస్పెషల్లీ ఈ అన్టచబిలిటీ, ఈ సోషల్ జస్టిస్ ఇట్లాంటి విషయాలు ఖచ్చితంగా మన అందరికీ కూడా అందుబాటులో పెట్టడానికి అధికారులు ఎస్పెషల్ నాయకులు అందరూ కూడా ఇది స్ఫూర్తిదాయకంగా తీసుకొని చేయాల్సిందిగా కోరుతున్నాను.